Hello friends, welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎలాంటి పప్పు నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడు వేసుకునే పునుగుల రెసిపీ చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటాయి. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ముప్పావు కప్పు వరకు biyyam పిండి వేసుకోవాలి. హాఫ్ కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నాను. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు గడ్డ పెరుగు వేసుకోవాలి. మీరు లూజ్ పెరుగు తీసుకునేటట్టయితే హాఫ్ కప్పు వరకు వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ పెరుగు పిండిలో బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మరీ లూజ్గా కలుపుకోకూడదు. ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకొని పిండిని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. అలాగే ఒక పించ్ ఆఫ్ వరకు వంట సోడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బీట్ చేసినట్టుగా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత ప్లఫీగా గుల్లగా వస్తాయి పునుగులు. ఇలా పిండిని కలిపేసుకొని ఇందులోకి నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. చాలా సన్నగా కట్ చేసిన ఒక ఆనియను, చాలా సన్నగా కట్ చేసిన రెండు మూడు పచ్చిమిర్చి, అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర, సన్నగా కట్ చేసిన కరివేపాకు, ఫైనల్గా ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఇవన్నీ పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలి. ఎలాంటి దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ లేనప్పుడు అప్పటికప్పుడు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయండి. చాలా గుల్లగా కూడా వస్తాయి. ఇలా బాగా పిండిని ప్రిపేర్ చేసుకొని మనం పునుగులు వేసే టైంలో ఒకసారి నీట్గా చెయ్యిని వాష్ చేసుకొని వేసుకోవాలి. అప్పుడైతేనే మనకు వేసుకోవడానికి చేతికి అతుక్కోకుండా ఉంటాయి. అలాగే పునుగులు కూడా నీట్గా వస్తాయి. డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకొని ఇలా ఒక్కొక్కటిగా పునుగులు వేసుకోవాలి. మనకు ప్యాన్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకోవచ్చు. మనకు కొద్దిగా చిన్నవి కావాలంటే చిన్నవి వేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా పెద్దగా అయినా వేసుకోవచ్చు. నో ప్రాబ్లం, బాగా కుక్ అవుతాయి, లోపల కూడా గుల్లగా వస్తాయి. ఇలా వేసుకొని జస్ట్ కొన్ని సెకండ్స్ అలా వదిలేసి తర్వాత ఇలా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ కలర్ చేంజ్ అయ్యే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి.
వీటికి పల్లి చట్నీ కానీ కొబ్బరి చట్నీ కానీ బాగుంటుంది. చట్నీ లేకపోయినా ఈవినింగ్ టైంలో స్నాక్స్గా అలా తినేసేయచ్చు, స్పైసీగా చాలా బాగుంటాయి. ఇలా బాగా కలర్ చేంజ్ అయ్యాక తీసేసుకోవాలి. చూశారు కదా, ఎలాంటి పప్పు లేకుండా సింపుల్గా ఎలా చేసుకున్నామో పునుగులు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు చెప్పడం మర్చిపోకండి. ఈ రెసిపీ నచ్చితే like and share and subscribe. Thank you for watching.